My dear KIBHO family members and buddies, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం ఒక మంచి విషయం మాట్లాడుకోవడానికి మీ దగ్గరకు వచ్చాను. చాలా మంచి విషయం మాట్లాడడానికి మీ దగ్గరకు వచ్చాను. మీకు నచ్చింది, మీరు ఎదురు చూస్తున్నది కూడా అదే. ఇప్పుడు మీరు రేపు 21 కల్లా మన ఎస్సీ కూపన్స్ అయిపోతున్నాయి కనుక మరి మీరు యాక్టివేట్ చేయటం ఈలోగానే మన తాలూకా కొత్త ప్రాజెక్ట్ని లాంచ్ చేద్దాం. అది 9వ తారీఖున లాంచ్ అవుతుంది. ఈ నెల 9వ తారీఖు అంటే ఇంకా 3 రోజులు ఉంది. ఇవాళ 6 కదా, 3 డేస్ ఉంది. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే K wallet free mining. K wallet free mining. మన కాయిన్ని వ్యాలెట్ మీరు తీసుకోవడం వల్ల మీకు ఫ్రీగా మైనింగ్ వస్తుంది. అది ఎలా వస్తుందో చెప్తానండి. ఇప్పుడు ఉదాహరణకి నాకు ఒక రిఫరల్ పంపించారు. ఇప్పుడు మన ఎస్సీ అకౌంట్కి ఎలా అయితే రిఫరల్ పంపిస్తున్నామో అలాగే నాకు ఒక రిఫరల్ పంపించారు. ఆ రిఫరల్ని నేను తీసుకొని నా వివరాలన్నీ రాసేసి ఒక అడ్రస్ ప్రూఫ్ ఒకటి పెట్టాలంటే ఒక డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఒక ఆధార్ కార్డు కానీ, ఒక ఓటర్ కార్డు కానీ, మీ ఇష్టం, ఏదో ఒకటి అందులో సబ్మిట్ చేయాలి. అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తారంటే మీ మెయిల్ పెట్టుకోండి. తర్వాత మీ ఫేస్ని రికగ్నైజ్ చేస్తుంది అది. అందులో ఆప్షన్ ఉంటుంది. మీ సెల్ని మీ మొహం ముందు పెట్టుకొని అది ఓకే చేసేలాగా చేసుకుంటే సరిపోతుంది. ఫేస్ రికగ్నిషన్ ఆన్ the వేలో రెటీనా కూడా కంప్లీట్ అవుతుంది. చూసే చేయాలి, కళ్ళు మూసి చేసుకోకూడదు. ఓకే, అలా చేస్తే అది రిజిస్ట్రేషన్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ యాక్సెప్ట్ చేసిన వెంటనే మీ అకౌంట్లోకి 50 రూపాయలు విలువైనటువంటి మన కిబో కాయిన్ అమ్ముకోవడానికి వీలుగా ఎక్స్చేంజ్లోను మీకు వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఎక్స్చేంజ్ అనేది మన నేషనల్ది. మీ దగ్గర నాన్ శాకబుల్ శాకబుల్ ఉన్నాయి అవన్నీ. అవి మే 23 నుంచి ఇస్తాను, మీకు అంతా తెలుసు అది. ఇది మాత్రం డైరెక్ట్గా ఎక్స్చేంజ్ నుంచి ఇస్తున్నాం అన్నమాట. మనం ఇస్తుంది మన వెబ్సైట్ నుంచి, మన ఎక్స్చేంజ్ నుంచి వస్తున్నాం. కానీ ఇప్పుడు ఇచ్చేది మన కే ఎక్స్చేంజ్ నుంచి డైరెక్ట్గా వ్యాలెట్లోకి మైనింగ్ వస్తుంది అన్నమాట. అలా ఇస్తున్నాం. అంటే మీకు ఎంత వచ్చింది? 50 రూపీస్. అలాగే ఫారెన్ కంట్రీస్ అంటే మొత్తం విదేశాల్లో మీకు ఎవరు తెలుసున్నా లేదా విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు తెలుసున్నా మీరు ఇతర దేశాల్లో మీ తాలూకు మైనింగ్ వెళ్ళిపోద్ది.
కాబట్టి ఇప్పటికే నేను దీన్ని మన సూపర్ సిఇఓస్ గ్రూప్లో పెట్ట అది మాట్లాడడం వల్ల మీ వరకు చాలామందికి వచ్చింది. అది ఎలా చేయడం ఇప్పుడు ఎవరికి చెప్పలేదు, ఇప్పుడు అందరికీ ఇప్పుడే ఇస్తున్నాను. సూపర్ సిఇఓస్కి మీకు అందరికీ ఇప్పుడే చెప్తున్నాను. కాబట్టి మీరు 9వ తారీఖు లోపునే మీరు కావాల్సిన వాళ్ళందరికీ ముందుగానే మాట్లాడించుకొని రెడీ పెట్టుకొని ఉంచుకుంటే మీకు రెఫరల్ వచ్చిన వెంటనే మీరు లాగిన్స్ ఇచ్చేయచ్చు. అవన్నీ కేవైసీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అంటే నేను 50 రోజులు అనుకొని నేను స్టార్ట్ చేస్తున్నాను. అదేమైనా పెంచితే ఓ 10-20 పెంచవచ్చు, లేదా పెంచకపోవచ్చు. 50 రోజుల్లో ఈ మైనింగ్ మొత్తం మనం కంప్లీట్ చేస్తే ప్రపంచం మొత్తం మన తాలూకు కాయిన్ హ్యాపీగా మూవ్ అయిపోతుంది. అలా వచ్చిన కాయిన్స్ని అమ్ముకోవడం ఎలాగనేది మళ్ళీ నేను రెండో దశలో చెప్తాను. రేపు 21వ తారీఖు తర్వాత చెప్తాను. అంతవరకు మనం మైనింగ్లోనే ఉందాం. ఇప్పుడు మన KIBHO coin రేపు మార్చి 31 వరకు ఇప్పుడున్నాం, మే 23కి ఇస్తున్నాం. అలాగే దీనికి కూడా టైం ఫిక్స్ చేశాను. ఆ టైం ఎలాగంటే చెప్తాను. ఇదంతా 50 లేదా 70 రోజుల్లో జరిగేది ఇదంతా. నేను ఆ టైంకి మీరు మొత్తం కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, ఇంక స్టేకుల్లో ఉండవు. టోటల్ కాయిన్స్ అన్నీ మీరు అమ్మేసుకోవచ్చు. స్టేక్డ్ కాయిన్స్ అన్ని వేరేగా ఇస్తున్నాను, అవి మాత్రం మీరు స్టేక్ చేసుకునేలాగా చేయొచ్చు అని నేను చూస్తాను అది. సో మొత్తం కాయిన్స్ అన్నీ మీరు సేల్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మీరు చక్కగా వినియోగించుకోండి. మీ పై సీనియర్ మీకు రెఫరల్ ఇవ్వవసరం లేదు, మీ కింద ఇవ్వచ్చు, మీకు తెలియని ఇవ్వచ్చు, మీరు ఎవరికైనా ఇచ్చేయచ్చు. అంటే నాకు అనమాట, నాకు 50 రూపాయలు వచ్చింది కదా, నేను ఇప్పుడు నీకు రెఫరల్ ఇచ్చాను అనుకో, ఇది ఎవరు వింటున్నారో వాళ్ళు. మీరు కూడా నాలాగే యాక్టివేట్ చేసుకుంటే మీకు 50 వస్తుంది, నాకు 10 రూపాయలు వస్తుంది. 10 రూపాయల విలువైన మన కే ఎక్స్చేంజ్ నుండి KIBHO coin వస్తుంది. 10 రూపాయలు విలువైంది. ముందు 50 రూపాయలు, తర్వాత 10 రూపాయలు. అలాగా మళ్ళీ మీరు ఇంకోళ్ళకి ఇచ్చారు, వారు ఇంకోళ్ళకి ఇచ్చారు, అలా వెళ్తున్నప్పుడు 5 రూపీస్ చొప్పున వస్తుంది. ఆ తర్వాత 6 లెవెల్ నుంచి 25 లెవెల్స్ వరకు కూడా 1 రూపీ చొప్పున వస్తుంది. రైట్. ఇలా మీకు వచ్చింది కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి క్రిప్టో మీకు చేరుతుంది. అంటే మీరు డైరెక్ట్గా ఒక 100, 50, మరీ కాకపోతే 25 మీ ఇష్టం, ఎవరిని వేసుకోకపోయినా ఇబ్బంది ఏం లేదు. వేసుకుంటే మీకు మైనింగ్ బాగా పెరుగుతుంది అనమాట. ఒక్క రూపాయి మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ రెఫరల్ మైనింగ్ అనమాట. అదొక ఓకే, ఒక రూపాయి చెల్లించాల్సిన. ఇప్పుడు మీరేమి దానికి కూపన్స్ తీసుకోవడం, యాక్టివేట్ చేయడం ఏమి ఉండవు, దానికి మీకు డబ్బులు వస్తాయి. అవి మీకు స్టేకబుల్ కాయిన్స్ కింద ఉంటాయి.
ఆ స్టేకబుల్ కాయిన్ని నేను మళ్ళీ యాక్సెప్టెన్స్ ఇచ్చిన తర్వాత వెంటనే నాన్ స్టేకబుల్ సారీ శాలబుల్కి వచ్చేస్తాయి అనమాట. శాలబుల్కి వచ్చిన వెంటనే మనకి ఎక్స్చేంజ్ దగ్గర మీరు పట్టుకెళ్ళి వెంటనే అమ్మేసుకోవచ్చు. ఆ అమ్ముకునే విధానం నేను చెప్తాను. అది ఇందులో మీరు ఎంత సంపాదించవచ్చో మీరు పని చేయండి. 50 10 4 ఐదులు అంటే 5 లెవెల్ వరకు 21 ఇది ఫిల్ చేసి చూడండి. 5 మీద మీకు ఎంత వస్తుందో చెప్పండి. 5ని చేస్తే ఫ్రీ కదా. కాలేజీలు, స్కూల్స్, ఆఫీసులు, ఫ్యాక్టరీస్ ఎక్కడైనా సరే మనకు కావాల్సిన మంది దొరుకుతారు, ఫ్రీగానే కదా మనకు ఉంటుంది. 2, 8 సంవత్సరాల నుంచి 66 సంవత్సరాల వరకు కూడా దీనికి అవైలబుల్గా ఉంటారు అనమాట. మీరు ఎవరికైనా రెఫరల్ ఇచ్చేయచ్చు అనమాట. సో అలా మన దేశంలో కావచ్చు, మన ఇంటి పక్కన వాడు కావచ్చు, పరాయి దేశంలో కావచ్చు, మీ ఓపిక ఎవరికైనా ఇవ్వచ్చు. కండిషన్స్ ఏం లేవు. నన్ను ఎవరైతే రెఫరల్ ఇచ్చారో వాళ్ళకే ఇవ్వాలనే రూల్ ఇక్కడ లేదు. అంటే KIBHO కాయిన్లో ఉన్న రిఫరల్స్ అన్నీ మన KIBHO సంబంధించిన ఆ 300 ప్రాజెక్టులకి కనెక్ట్ చేశాను, ఆ బేస్డ్ ఏది ఉందో దానికి సంబంధించి. కానీ దీనికి అలాంటివి ఏం లేవు అనమాట. డైరెక్ట్గా మీరు ఏ దేశం అనేది ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఆ 8 సంవత్సరాల వయసు నుంచి ఆడైనా మగైనా, 66 సంవత్సరాల వరకు ఆడైనా మగైనా మీరు ఎవరికైనా ఇవ్వచ్చు. 1 రూపీ కూడా ఎక్స్పెన్సివ్ లేదు ఇందులో. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి ఇచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలనేది నేను చెప్తాను దానికి. దానివల్ల ఏమవుతుందంటే ప్రపంచమంతా మనకు కావలసినటువంటి ఈ వ్యాలెట్ దారులు పెరుగుతారు. ఈ వ్యాలెట్ దారులు పెరగడం వల్ల మనం మీ దగ్గర మే 23 నుంచి మీకు ఏవైతే నేను 1 year complete అయిన వాళ్ళందరికీ సెలబుల్ కాయిన్స్గా మార్చిస్తున్నానో, ఇప్పుడు మీ దగ్గర ఉన్న సెలబుల్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నాయో డివైడెడ్ బై 12 గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చిన సెలబుల్ కాయిన్స్ని డివైడెడ్ బై 12 నెలలకి చేస్తాం. ప్రతి నెల మీరు అమ్మేసుకోవాలి. ఇది ఎప్పుడు నెల చెప్తున్నాను. కొత్తగా వచ్చిన వారికి తెలియకపోతే అది మీరు చెప్పలేకపోవడం అనేది మీ లోపం అవుతుంది, మీరు చెప్పండి అది. ఓకే, అయితే అలా మీరు రిలీజ్ చేసినటువంటి కాయిన్స్, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని మన ఇండియన్ మార్కెట్లోనే అమ్మాలంటే కష్టం. కష్టం అంటే చాలా కష్టపడాలి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్లుగా ప్రపంచ స్థాయి మార్కెట్లోకి పట్టుకెళ్ళామంటే అసలు మీ కాయిన్స్ హాట్ కేక్స్లో ఎగిరిపోతాయి. ఎందుకంటే చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి. ఓకే, అందువల్ల మీరు జాగ్రత్త తీసుకొని దీన్ని చేసుకోండి. మీరు ఎవరికైనా రెఫరల్ ఇచ్చేయచ్చు అనమాట. సో అలా మన దేశంలో కావచ్చు, మన ఇంటి పక్కన వాడు కావచ్చు, పరాయి దేశంలో కావచ్చు, మీ ఓపిక ఎవరికైనా ఇవ్వచ్చు. కండిషన్స్ ఏం లేవు. నన్ను ఎవరైతే రెఫరల్ ఇచ్చారో వాళ్ళకే ఇవ్వాలనే రూల్ ఇక్కడ లేదు. అంటే KIBHO కాయిన్లో ఉన్న రిఫరల్స్ అన్నీ మన KIBHO సంబంధించిన ఆ 300 ప్రాజెక్టులకి కనెక్ట్ చేశాను, ఆ బేస్డ్ ఏది ఉందో దానికి సంబంధించి.
కానీ దీనికి అలాంటివి ఏం లేవు అనమాట. డైరెక్ట్గా మీరు ఏ దేశం అయినా ఎవరికైనా ఇచ్చేయచ్చు. ఆ 8 సంవత్సరాల వయసు నుంచి ఆడైనా మగైనా, 66 సంవత్సరాల వరకు ఆడైనా మగైనా మీరు ఎవరికైనా ఇవ్వచ్చు. 1 రూపీ కూడా ఎక్స్పెన్సివ్ లేదు ఇందులో. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి ఇచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలనేది నేను చెప్తాను దానికి. దానివల్ల ఏమవుతుందంటే ప్రపంచమంతా మనకు కావలసినటువంటి ఈ వ్యాలెట్ దారులు పెరుగుతారు. ఈ వ్యాలెట్ దారులు పెరగడం వల్ల మనం మీ దగ్గర మే 23 నుంచి మీకు ఏవైతే నేను 1 ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళందరికీ సెలబుల్ కాయిన్స్గా మార్చిస్తున్నానో, ఇప్పుడు మీ దగ్గర ఉన్న సెలబుల్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నాయో డివైడెడ్ బై 12 గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చిన సెలబుల్ కాయిన్స్ని డివైడెడ్ బై 12 నెలలకి చేస్తాం. ప్రతి నెల మీరు అమ్మేసుకోవాలి. ఇది ఎప్పుడు నెల చెప్తున్నాను. కొత్తగా వచ్చిన వారికి తెలియకపోతే అది మీరు చెప్పలేకపోవడం అనేది మీ లోపం అవుతుంది, మీరు చెప్పండి అది. ఓకే, అయితే అలా మీరు రిలీజ్ చేసినటువంటి కాయిన్స్, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని మన ఇండియన్ మార్కెట్లోనే అమ్మాలంటే కష్టం. కష్టం అంటే చాలా కష్టపడాలి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్లుగా ప్రపంచ స్థాయి మార్కెట్లోకి పట్టుకెళ్ళామంటే అసలు మీ కాయిన్స్ హాట్ కేక్స్లో ఎగిరిపోతాయి. ఎందుకంటే చాలా ఎక్కువ మంది వస్తారు కాబట్టి. ఓకే, అందువల్ల మీరు జాగ్రత్త తీసుకొని దీన్ని.